హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య పార్ట్ 1 చూడని వారు ఎవరైనా ఉంటే ముందు అది చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ సంఘటన గుర్తు రాగానే మనసంతా చేదుగా అయిపోయిన ధాత్రి, నాన్న నా కోసం కట్టిస్తున్నాను అన్న రాజ్మహల్ కూడా అచ్చం ఇలానే ఉంది. ఆ రోజు ఆయన ఇలాంటి రాజ్మహల్కి రాణిగా నన్ను చూడాలి అనుకుని చూడకుండానే నన్ను వదిలి వెళ్ళిపోయారు. ఈరోజు అలాంటి రాజ్మహల్కి నేను ఖైదీగా వచ్చాను. ఎంత విచిత్రంగా ఉంది అని ఆమె అనుకుంటూ ఉండగా, నాకు కొంచెం ఇంపార్టెంట్ పని ఉంది మేడం, ఇక నేను వెళ్తాను అన్న మధు మాటలు ఆమె ఆలోచనలను చెదరగొట్టాయి. దాంతో అతని వైపు చూసి సరే అన్నట్లు తల ఊపింది Dhatri. Okay madam, take care అని చెప్పి అక్కడి నుంచి మధు వెళ్ళిపోవడంతో ఆ బంగ్లాని చూస్తూ చూస్తూ ఉండిపోయింది ధాత్రి. కాసేపటికి ఆమె దగ్గరకు వచ్చిన పని మనిషి భాగ్యం, తినడానికి ఏమైనా తీసుకురమ్మంటారమ్మా అంటూ అడుగుతుంది. ఆహా, ఏమీ వద్దు అంది ధాత్రి. సరే అమ్మా, మీకేమైనా కావాల్సి వస్తే భాగ్యం అని ఒక పిలుపు పిలవండి, వెంటనే వచ్చి మీ ముందు వాలిపోతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతున్న ఆమెను చూసి భాగ్యం అంటూ పిలిచింది ధాత్రి. హా చెప్పండమ్మా అంటూ వెనక్కి తిరిగింది భాగ్యం. కొంచెం నా గది ఎక్కడుందో చూపిస్తావా మొహమాటంగానే అడిగింది ధాత్రి. రండమ్మా చూపిస్తాను అంటూ ఆమెను తీసుకువెళ్ళి ఒక గది ముందు ఆగి, ఇదేనమ్మా మీ గది అంటూ చెప్పింది భాగ్యం. సరే ఇక నువ్వు వెళ్ళి పని చూసుకో అని ఆమెకి చెప్పి ఆ గది తలుపు తీసుకుని లోపలికి వెళ్ళి చూసిన ధాత్రి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. చాలా విశాలంగా ఉన్న గదిలో ఉన్న ప్రతి వస్తువు ఎంతో విచిత్రంగా అబ్బురపరిచే విధంగా ఉన్నాయి. కానీ ఒకదానితో ఒకటి సంబంధం లేనట్లు ఉన్నాయి. దానితో ఈ మనిషి అభిరుచి అంచనా వేయడం కూడా కష్టంగానే ఉంది. గదిలో వేసిన పెయింటింగ్స్ లాగానే అతని బ్రెయిన్ కూడా పిచ్చి పిచ్చిగా ఉన్నట్లుంది. అయినా ఎవరైనా ఒక వాల్కి లైట్ కలర్ పెయింటింగ్, మరొక వాల్కి డార్క్ కలర్ పెయింటింగ్ వేస్తారా? ఇలా వేయించే వ్యక్తిని బహుశా ఇతనే ఉన్నాడేమో అని అనుకుంటూ ఆ గదిలో ఉన్న ప్రతి వస్తువుని అబ్జర్వ్ చేస్తూ సాయంత్రం వరకు గడిపేసింది ధాత్రి. సాయంత్రం 7:30 అవడంతో ఆమెకి డిన్నర్ తీసుకువచ్చి ఇచ్చింది భాగ్యం. పొద్దుటి నుంచి ఏమీ తినకుండా ఉండడంతో ఆకలిగా అనిపించి వద్దు అనకుండా ఆమె తెచ్చింది మొత్తం తినేసింది ధాత్రి. ఆ ప్లేట్ అక్కడ నుంచి తీసుకువెళుతూ, సార్ రావడానికి ఆలస్యం అవుతుందేమో అమ్మా, మీరు రెస్ట్ తీసుకోండి అంటూ చెప్పింది భాగ్యం. చిన్నగా నవ్వి ఊరుకున్న ధాత్రికి తన ఒంటి మీద ఉన్న చీర, నగలు చాలా చిరాకును తెప్పించేస్తూ ఉన్నాయి. మార్చుకోవడానికి తనకి వేరే డ్రెస్ కూడా లేదు. కొంచెం టైం ఇచ్చుంటే బాగుండు, నా బట్టలు కూడా తెచ్చుకుని ఉండేదాన్ని, అప్పుడు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అని అనుకుంటూ బాగా శరీరం మనసు అలసిపోయి ఉండడంతో అలాగా సోఫాలో వెనక్కి వాలి నిద్రపోయింది ఆమె.
సమయం 11, 11:30 అవుతూ ఉండగా ఏదో శబ్దం వినిపించడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది ధాత్రి. ఆ గదిలో లైట్ వేసి ఉండటం వలన ఆమె కళ్ళు ఆ వెలుగుని చూడడానికి కాస్త ఇబ్బంది పడ్డాయి. 2 నిమిషాలకి ఆ వెలుగును అలవాటు చేసుకుని, నేను పడుకునే ముందు లైట్స్ ఆఫ్ చేశాను కదా, మరి ఇప్పుడు లైట్స్ ఆన్ చేసి ఉందేంటి, ఎవరు ఆన్ చేశారు అని అనుకుంటూ ఉన్న ఆమెకి వాష్రూమ్ నుండి ట్యాప్ సౌండ్ వినిపిస్తుంది. అంటే ఆకాష్ గారు వచ్చారు. ఓ my God, ఇప్పుడు ఆయన్ని నేను ఎలా ఫేస్ చేయాలి? అసలే మాకు పరిచయం కూడా లేదు. ఒక్కసారి ఏం మాట్లాడాలో ఏంటో ప్రాక్టీస్ చేసుకుంటే మంచిది అనుకుని, హలో ఆకాష్ గారు, నేను భూమి, మీ భార్యని. తూ, ఎవరైనా నేను నీ భార్యనని పరిచయం చేసుకుంటారా తింగరిదానా అని నెత్తి మీద ఒకటి కొట్టుకుని ఈసారి సరిగ్గా చేద్దాం. హలో ఆకాష్ గారు, మీకు తెలిసే ఉంటుంది, నా పేరు భూమి. ఇప్పటి నుంచి మన ఇద్దరం కలిసి ఉండబోతున్నాం కదా, దాని మీద మీ అభిప్రాయం ఏమిటి? ఈ విషయం గురించి మీరు ఎలా స్పందిస్తున్నారు అని. అయ్యో ధాత్రి, ఇక్కడ నువ్వు జర్నలిస్ట్వి కాదే, వాడి పెళ్ళానివి. ప్రొఫెషనల్లో వేరే వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నట్లు కాకుండా మొగుడితో ప్రేమగా ఎలా మాట్లాడాలో ప్రాక్టీస్ చేయవే తల్లి అని మళ్ళీ తనను తాను తిట్టుకుని ఇదే లాస్ట్ టైం అనుకుని మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవడానికి గొంతు సవరించుకుంటూ ఉంది ధాత్రి. అదే సమయంలో వాష్రూమ్ డోర్ తెరుచుకున్న సౌండ్ ఆమెకి వినిపించింది. దాంతో అదిరిపడి సోఫా నుంచి లేచి నిలబడింది ధాత్రి. వాష్రూమ్ నుండి నడానికి టవల్ కట్టుకుని బయటకు వచ్చాడు ఆకాష్. అతని పై శరీరంపై ఎటువంటి వస్త్రము లేదు. అసలే హాట్గా ఉండే హీరో ఏమో అలా బాడీ ఎక్స్పోజ్ చేస్తూ తన ముందుకు రావడంతో భూమి కొంచెం సిగ్గుపడి తలదించుకుంది. ఫ్రెష్ అవ్వలేదా? తన తలని టవల్తో తుడుచుకుంటూ అడిగాడు ఆకాష్. అది నేను నాతో డ్రెస్సులు ఏమీ తెచ్చుకోలేదు, అందుకనే కొంచెం తడబడుతూ చెప్పింది ధాత్రి. రైట్ సైడ్ కబోర్డ్లో బట్టలున్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా చెప్పాడు ఆకాష్. దాంతో కొంచెం అయోమయంలో పడిన ధాత్రి, కానీ ఆకాష్ గారు ఎవరివో బట్టలు నాకెలా అని తన మాట కంప్లీట్ చేయకముందే, అవి ఎవరివో కాదు, నీకని తెప్పించినవే, కరెక్ట్గా నీకు ఫిట్ అవుతాయి కూడా, వెళ్ళు చెప్పాడు ఆకాష్. ఏంటి నాకని తెప్పించారా? అంటే ఈ సంవత్సరం నేను బట్టలు కొనుక్కునే పనే లేదనమాట అని మనసులో ఆనందంగా అనుకుంటూనే అతను చెప్పిన కబోర్డ్ తెరిచి చూసి షాక్ అయింది ధాత్రి. ఎందుకంటే అక్కడ చాలా డ్రెస్సులు రకరకాల మోడల్స్లో, రకరకాల కలర్స్లో, ఒకటి కూడా నాకు నచ్చలేదు అనడానికి వీలు లేనంత అందంగా ఉన్నాయి. వాటిని చూసి ఆశ్చర్యపోతూ, అందుకే అంటూ ఉంటారు డబ్బున్న వాళ్ళు తలుచుకుంటే కుందేలుతో కూడా కోడిలా కూయిస్తారు అని. దానితో పోల్చుకుంటే ఇదంతా ఒక మూలకి రాదు అని మనసులో అనుకుని వాటి నుంచి ఒక నైట్ డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది ధాత్రి. స్నానం చేస్తుంది అన్న మాటే కానీ ఆమె మనసంతా ఆకాష్తో తాను ఎలా మాట్లాడాలి, తాను అతనితో కలిసి ఉండే ఈ సంవత్సర కాలంలో తనతో అతను ఎలా ప్రవర్తించాలి అని ఆమె అనుకున్న విషయం అతనికి ఎలా చెప్పాలి అనుకుంటూ ప్రాక్టీస్ చేస్తూనే ఉంది ఆమె. ఆ ప్రాక్టీస్లో అరగంట సమయం ఇట్టే గడిచిపోయింది. చేతిలో ఉన్న సబ్బు పూర్తిగా కరిగిపోయి తన ప్రాణాన్ని విడిచిపెట్టే ఆఖరి క్షణంలో స్పృహలోకి వచ్చిన ధాత్రి, వామ్మో ఏంటిది, ఎంతసేపు స్నానం చేశాను, ఆకాష్ గారు పడుకుండిపోయారేమో అని కంగారుగా డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది. అక్కడ ఆకాష్ ఫోన్ చేసుకుంటూ టాఫీగా బెడ్పై కూర్చుని ఉన్నాడు. స్నానం చేయడం లేట్ అయ్యింది అని ఏమైనా అంటాడేమో, బహుశా నాతో మాట్లాడడం కోసమే ఎదురు చూస్తూ ఉన్నా ఇలా కూర్చున్నాడేమో అని మనసులో అనుకుంటూ బెదిరిగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి, సారీ అండి, బాగా లేట్ చేసినట్లున్నాను అంది ధాత్రి. భారంగా శ్వాస తీసుకుని వదిలి ఫోన్ పక్కన పెట్టేసి, నువ్వు లేట్ చేస్తున్నావు అని లేట్ చేసి వేస్ట్ చేసే అంత టైం నా దగ్గర లేదు అని అంటూ ఆమె నడుం మీద చెయ్యి వేసి గట్టిగా నొక్కుతూ బెడ్ మీదకి లాగాడు ఆకాష్. దాంతో అదిరిపడిన ధాత్రి భయంగా ఆకాష్ వైపు చూస్తూ ఉండగానే ఆ గదిలో లైట్ ఆఫ్ చేశాడు అతను. దాంతో ఒక్కసారిగా ధాత్రి శరీరం వణికింది. అతను ఆమె దగ్గరికి వస్తున్నట్లు తెలుస్తూ ఉన్నా కూడా అతని నుంచి దూరంగా పారిపోలేని పరిస్థితి ఆమెది. ఇలా పరిచయం లేని ఒక వ్యక్తికి తను లొంగిపోవాల్సి వస్తుంది అని ఆమె ఏనాడు కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చేసరికి ఆమెకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆమె అయోమయంలో ఉండగానే ఆకాష్ ఆమెపై తన దాడిని మొదలుపెట్టాడు. ఆమె శరీరంలోని ప్రతి అవయవాన్ని తన చేతులతో అతి బలంగా తాకుతూ ఆమెను తనలో కలుపుకుంటూ ఉన్నాడు అతను. అతని చేష్టల వల్ల మనసు శరీరం కూడా భరించరాని నొప్పితో విలవిలలాడుతూ ఉంది ధాత్రికి. అయినా కనికరం లేని రాక్షసుడిలా ఏదో ఆమె మీద పగపట్టినట్లు వ్యవహరిస్తూ ఆమె శరీరం మొత్తం తన పంటిఘాట్లను ముద్రిస్తూ ఉన్నాడు ఆకాష్. అయినా కూడా పంటి కింద బాధను అంతా అదిమిపెట్టి కళ్ళలో తిరిగిన నీటికి స్వేచ్ఛని ఇస్తూ గట్టిగా కళ్ళు మూసుకుని అతనికి తన శరీరాన్ని వదిలేసింది ధాత్రి. ఆమె కన్నీళ్లు ఏదో తెలియని ఆనందాన్ని ఇస్తూ ఉండడంతో సంతోషంగా ఆమెని మరింత బాధ పెడుతూనే ఆమెలో కలిసిపోయాడు ఆకాష్. తీయని అనుభూతులతో, మర్చిపోలేని జ్ఞాపకాలతో మనసు నిండా సంతోషాన్ని నింపుకుంటూ జరగవలసిన ఆమె మొదటి రాత్రి మళ్ళీ జీవితంలో గుర్తు తెచ్చుకోకూడదు అన్నంత ఘోరంగా భయంకరంగా జరిగిపోయింది. శరీరంలో ఉన్న శక్తినంతా అతను లాగేసుకోవడంతో నిర్జీవంగా అలాగే పడుకుని ఉంది ధాత్రి. ఆమె బుగ్గలు పట్టుకుని లోపలికి గట్టిగా నొక్కుతూ, మిస్ ధాత్రి, మనకి జరిగిన ఈ పెళ్ళి మన మధ్యనే ఉండాలి, అంతే తప్ప బయట ప్రపంచానికి తెలియకూడదు. రేపటి రోజున మనం విడాకులు తీసుకోవడానికి ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలి అంటే ఈ విషయం బయట ఉన్న సమాజానికి తెలియకుండా ఉండడమే బెటర్. నా మాట కాదు అని నువ్వు ఎవరికైనా ఈ విషయాన్ని చెప్పినా, నీ ద్వారా ఈ విషయం బయటకు వచ్చింది అని నాకు తెలిసినా నాలోని రాక్షసుడిని చూస్తావు అని వార్నింగ్ ఇచ్చాడు ఆకాష్. ఆ వార్నింగ్ విన్న ధాత్రి ఒక్క క్షణం షాక్ అయింది. అసలు అతను ఏం మాట్లాడుతున్నాడు? పెళ్లి చేసుకున్నది ఇప్పుడు, ఇంకా ఒకరినొకరు అర్థం చేసుకునే లేదు, ఒక్క మాట కూడా మనసు విప్పి మాట్లాడుకున్నదే లేదు. అప్పుడే విడాకుల గురించి మాట్లాడుతున్నాడు. ఇతన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి అని అనుకుంటూ అంతకు మించి ఏమీ చెయ్యలేక మౌనంగా అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటావే? గాంభీర్యంగా ఆమెను అడిగాడు ఆకాష్. అతను చెప్పింది నిజమే. నాకు డబ్బులు కావాలి, అతనికి నా ద్వారా పిల్లలు కావాలి. ఈ పెళ్ళి అనేది మొత్తం ఒక డీలే కదా, దీని గురించి బయటికి తెలియవలసిన అవసరం ఏముంది? అతను కూడా అదే కదా అంటున్నాడు అని మనసులో అనుకుని, మిస్టర్ ఆకాష్, మీరు ఈ విషయం గురించి ఎక్కువగా వరి అవ్వవలసిన అవసరం అయితే లేదు. నా ద్వారా అయితే ఈ విషయం ఎప్పటికీ బయటికి రాదు అని చెప్తుంది ధాత్రి. ఓకే, that's good అని ఆమెకి చెప్పి బెడ్ నుంచి లేచి వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు ఆకాష్. ఇప్పుడు ఆ రూమ్లో ధాత్రి ఒక్కతే ఒంటరిగా మిగిలిపోయింది. కొన్నేళ్లుగా అలవాటైపోయిన ఒంటరి జీవితం అవడంతో ఇప్పుడు తనకి అతను తనని వదిలేసి వెళ్ళినా కూడా ఆమెకి ఎలాంటి బాధగా అనిపించలేదు. పైకి లేచి డ్రెస్ వేసుకునే ఓపిక లేక అలాగే బ్లాంకెట్ కప్పుకొని దాన్ని గట్టిగా పట్టుకుని నిద్రలోకి జారుకుంది ఆమె. ఆమె అలా గాఢ నిద్రలోకి జారుకున్న సమయంలో ఆమె ఫోన్ చాలాసార్లు రింగ్ అయింది. ఆ రింగ్ కూడా వినిపించినంత మత్తులో ఉంది ధాత్రి. ఆమె ఫోన్కి వరుస పెట్టి నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. Breaking news, popular actor mister Akash Vihari సీక్రెట్గా మ్యారేజ్ చేసుకున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇందులో ఎంత నిజం ఉన్నది అన్నది ఇంకా తెలియవలసిన విషయం అని అన్న న్యూస్ ఆ రాత్రికి రాత్రే చాలా పాపులర్ అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆగకుండా అలారం మోగుతూ ఉంది. అలా చాలాసేపు మోగిన తర్వాత మెల్లిగా కదులుతూ చేతితో తన ఫోన్ వెతికి అలారం ఆఫ్ చేసి ఎప్పుడూ అలవాటుగా ఆ ఫోన్లో వాల్పేపర్గా ఉన్న దేవుడి ఫోటో చూడడానికి చిన్నగా కళ్ళు తెరిచింది ధాత్రి.
కానీ ఆమెకి ఆ ఫోన్లో దేవుడి ఫోటోకి బదులు స్క్రీన్పై ఉన్న నోటిఫికేషన్స్ కనిపించాయి. ఆకాష్ విహారీ సీక్రెట్ మ్యారేజ్ అని మత్తుగానే చదివి ఇంకా నిద్రమత్తు వదలకపోవడంతో ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది ధాత్రి. వెంటనే ఆమె బ్రెయిన్ ఆమెకి పెళ్ళైన సంగతి, ఆకాష్ విహారీ మ్యారేజ్ చేసుకున్నది తననే అన్న విషయం చెప్పడంతో అదిరిపడి కళ్ళు తెరిచి చూసి బెడ్ మీద కూర్చుని తన ఫోన్ స్క్రీన్ లాక్ తీసి ఆ నోటిఫికేషన్ చదవడం మొదలుపెట్టింది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అసలు ఆకాష్ జీవితంలో ధాత్రికి ఎందుకు చోటిచ్చాడు? ఆకాష్ ధాత్రిపై పగతోటి పెళ్లి చేసుకున్నాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.